ఏ పవన్ నహి హై ఆంధీ హై. అతను గాలి కాదు, తుఫాను. కొద్ది నెలల కిందట ఎన్డీఏ ఎంపీల సమావేశంలో ప్రముఖ నటులు, రాజకీయవేత్త, ఆంధ్రప్రదేశ్ deputy cm, Janasena అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా పరిచయం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇటీవల ముగిసిన లోక్సభ ఎన్నికలు, 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తాను పోటీ చేసిన అన్ని స్థానాలను గెలుచుకోవడం ద్వారా pawan kalyan janasena పార్టీ చారిత్రాత్మక విజయంతో రాజకీయ రంగాన్ని తుఫానుగా తీసుకున్నందున ఉరుములతో కూడిన కరతాళ ధ్వనుల మధ్య ఈ వ్యాఖ్య వచ్చింది. సరిగ్గా ఇప్పుడు అదే పొలిటికల్ పెను తుఫాను అస్త్రంగా మహారాష్ట్ర ఎన్నికల్లోనూ విజయం సాధించాలని ఎన్డీఏ కూటమి పెద్దలు ప్రధాని మోదీ, అమిత్ షా వ్యూహం రచించారు. ఇందులో భాగంగా ఇటీవల ఢిల్లీ టూర్ వెళ్లిన AP deputy CM Konidela Pawan కళ్యాణ్ను మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి ఆహ్వానించారు. తనపై నమ్మకంతో వారు అప్పగించే ఎన్నికల ప్రచార బాధ్యతల అభ్యర్థనపై మారు మాట్లాడకుండా pawan kalyan అంగీకారం తెలిపారు. వారి ఎన్నికల ప్రచారానికి సైతం షెడ్యూల్ ఖరారైంది. ఈ నెల 16, 17 తేదీల్లో pawan kalyan మహారాష్ట్ర ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొంటారు. పవన్ చరిష్మా అస్త్రంగా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో AP deputy cm Janasena అధినేత కొణిదెల pawan kalyan కీలకంగా వ్యవహరించనున్నారు. ఏపీలో ఎన్డీఏ కూటమి ఏర్పాటులో ఆయన కీలక పాత్ర పోషించిన సంగతి తెలిసిందే. కేంద్రంలోని బీజేపీ పెద్దలకు ఏపీ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి మధ్య వారధిలా పనిచేసిన pawan kalyan కూటమి ఏర్పాటు చేయడంలో సక్సెస్ అయ్యారు. అంతేకాకుండా ఏపీలో ఎన్నికల ప్రచారానికి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా వంటి అగ్రనేతలను తీసుకురాగలిగారు. ఇటు ఏపీతో పాటు దేశవ్యాప్తంగా ఎన్డీఏ విజయదుందుబి మోగించడం, ఏపీలో కూటమి తరపున గెలుపొందిన ఎంపీలు మోదీ సర్కార్ ఏర్పాటులో కీలకం కావడంతో pawan kalyan గారి ప్రాధాన్యత పెరిగింది. ఈ క్రమంలోనే పవన్ని ఆంధీ అంటే తుఫాన్తో పోల్చుతూ ప్రధాని మోదీ ప్రశంసించారు. ఈ క్రమంలోనే ఈ తుఫాను మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఉపయోగించుకోవాలని మోదీ భావించారు. తెలుగు ప్రజల ఆదరణ నేపథ్యంలో మహారాష్ట్రలోని తెలుగువారు ఎక్కువగా నివసించే ప్రాంతాల్లో pawan kalyan ఈ నెల 16, 17 తేదీల్లో బీజేపీ తరపున ప్రచారం చేయనున్నారు. ఇందుకోసం బీజేపీ సీనియర్ నేతలు ఇప్పటికే ఏర్పాటు చేస్తున్నారు. మొన్న మధ్య జరిగిన తమిళనాడు ఎన్నికల్లోనూ pawan kalyan బీజేపీ తరపున ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్కి ఉన్న సినీ గ్లామర్తో పాటు సనాతన ధర్మం కోసం పవన్ చేస్తున్న పోరాటం వంటి విషయాల నేపథ్యంలో ఎన్నికల ప్రచారం ఆయన కీలకంగా మారబోతున్నారని జాతీయ స్థాయిలో విశ్లేషకుల చర్చ గమనార్హం.